అందరికీ నమస్తే అండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి వినాయకుడి నిమర్జనం వీడియో అయితే చేస్తున్నానండి. ముందుగా అయితే నేను నీళ్లు చల్లుకున్నాను. అలానే అండి, నీళ్లు చల్లుకున్న తర్వాత కొంచెం నేను నీళ్లు చల్లుకునేటప్పుడే వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. సరే అయితే అయిందని చెప్పేసి ఇంకా నేను పద్మం అయితే వేసుకుంటున్నానండి. పద్మం వేసేసుకొని దాంట్లో కొంచెం అంతా కుంకుమ, పసుపు, అక్షింతలు వేసేసుకొని అలాగే పూలు కూడా కొంచెం తెంపి వేసానండి. మనము పంపించేటప్పుడు వినాయకుడిని కొంచెం ఘనంగా పంపించాలి కాబట్టి ఇంకా గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా అని అనుకుంటూ ఇంకా నేనైతే ఈ నిమర్జనం అయితే స్టార్ట్ చేశానండి. అందులోని భాగంగా నేను ఈసారి ప్రతిసారి నేనే నిమర్జనం చేస్తున్నాను. నేను పిల్లల చేతుల మీద చేపిస్తానండి. నేనేమో విగ్రహం కదిలించిన తర్వాత నేను తీయటము, పిల్లల చేతికి ఇవ్వటము, పిల్లల చేతుల మీద వినాయకుడిని నిమర్జనం చేపిస్తున్నాను. ఈసారి మాత్రం మా అత్తగారి చేతుల మీద చేపిద్దామని అనుకున్నానండి. అందులోని భాగంగా ఇంకా నేనైతే నీళ్లు అదే ముగ్గు పెట్టుకున్న దగ్గరికి మా ఇంట్లో కలువ పువ్వు మొక్క అయితే ఉందండి. ఆ మొక్కలో నిమజ్జనం చేద్దామని అత్తయ్య గారు సలహా ఇచ్చారు. నాకు కూడా బాగా అనిపించింది అనమాట. సరే మా అత్తయ్య గారు చెప్పారు, నాకు కూడా ఇంట్రెస్టింగ్గా అనిపించిందండి. ప్రతిసారి ఒక కొత్త టబ్బు పెట్టుకొని చేసేదాన్ని. ఈసారి మాత్రము కొంచెం డిఫరెంట్గా ఈ ఆలోచన చాలా బాగుందండి. మీకు కూడా బాగా నచ్చితే మీకు మాత్రం తప్పకుండా లైక్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. చూస్తే మీకు వీడియో అనేది మీకు పర్టిక్యులర్గా అర్థమవుతుందన్నమాట. అలా నేను ఆ కలువ పువ్వు మొక్కనైతే తీసుకొచ్చి అక్కడ పెట్టానండి. అది రీపాటింగ్ కూడా చెయ్యాలన్నమాట. చేసిన తర్వాత కూడా మీకు వీడియో చూపిస్తాను. అలాగే నేను ఆ మొక్కను అక్కడ పెట్టుకొని అందులో కూడా కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు వేసుకున్నానండి. ఇంకా నేను మా అత్తగారైతే పూజ గదిలోకి వెళ్ళి వినాయకుడిని తీసుకొని రావడానికి వెళ్ళామండి. మా దేవుడి గదిలో ఇద్దరం సరిపోమన్నమాట. అందుకనే ఒకరి తర్వాత ఒకళ్ళము. ఇంకా ఫైనల్గా మా అత్తగారి చేతితోటి నేను విగ్రహాన్ని అయితే ఇక ఎత్తిచ్చానండి. గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా అనుకుంటూ ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. పిల్లలిద్దరూ కాలేజీకి వెళ్ళిపోయారు కాబట్టి మా అక్కయ్య కొడుకేం వీడియో తీస్తున్నాడు, నేను అత్తయ్య గారు తీసుకొని వస్తున్నాం అన్నమాట. ఇంకా బయటికైతే ఫైనల్గా ఇక వినాయకుడి నిమజ్జనకి అయితే తీసుకొచ్చేసామండి. అలానే మేము వచ్చేసి అత్తయ్య గారు అన్నారు విగ్రహం మీద కొంచెం కుంకుమ, పసుపు, అక్షింతలు వేయమన్నారు. అలానే అక్షింతలు, పూలు, కుంకుమ వేసేసి ఇంకా కొబ్బరికాయనైతే దిష్టి తీసి కొట్టానండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇంకా అత్తయ్య గారేమో ఆ కుండీలోకని పట్టుకున్నారు. నేనేమో ఆ కలశం చెంబుతోటి నీళ్లు నిండా తీసుకోవాలండి. మనం ఏదైతే ఏదైతే చెంబు కానీ మనము బిందె కానీ తీసుకుంటామో దాని నిండా నీళ్లు తీసుకొని ఆ వినాయకుడి మీద అత్తయ్య గారు కుండీలో పెట్టి ఇట్లా పట్టుకున్నారు కుండీ మీద. నేనేమో నీళ్లు పోసానండి. తర్వాత అత్తయ్య గారి చేతుల మీదనే వదిలారనమాట నీళ్ళల్లోకి. 3 సార్లు ముంచుతూ వదిలేశారు అత్తయ్య గారు. ఇంకా ఫైనల్గా మా వినాయకుడి నిమజ్జనం అయితే అయిపోయిందండి. చిన్ని బుజ్జి గణేశుడు అనమాట, ముద్దుగా ఉన్నాడు.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై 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 బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
గణపతి బప్ప మోర్యా, గణపతి బప్ప మోర్యా, గణపతి బప్ప మోర్యా.
మోర్యా మోర్యా మోర్యా.
ఏటేటా ఇలాగే మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇలానే ప్రతి ఇయరు చవితి రోజు నువ్వు ఇలాగే ప్రతి సంవత్సరం రావాలయ్యా అంటూ మా పూజలు అందుకోవాలయ్యా, క్షేమంగా శివయ్య పార్వతి అమ్మ ఒడిలోకి చేరాలయ్యా అని చెప్పి ఇంకా మేము ఫైనల్గా అయితే వినాయకుడి నిమజ్జనం అయితే చేసామండి. ఆ నీళ్లు తీసుకొని అత్తయ్య గారి మీద, నా మీద, మా అక్కయ్య కొడుకు మీద, మీ మీద కూడా చల్లాను అనమాట. ఇక ఫైనల్గా మా వినాయకుడు అయితే నిమజ్జనం అయిపోయాడండి. ఇలా నేను వినాయకుడిని చేసుకున్నానండి. నాకు బాగా అనిపించింది అనమాట. ఇలా వినాయకుడిని నిమజ్జనము ఇంట్లోనే చేసుకోవడం అనేది బాగా అనిపించిందండి. అలానే ప్రతిసారి నేను చెప్పాను కదా, ఒక కొత్త టబ్బులో నిమజ్జనం చేసుకునేదాన్ని. కానీ ఈసారి మాత్రం ఫైనల్గా మనకి కలువ పువ్వు మొక్కలో నేను నిమజ్జనం చేసుకోవడం అనేది అయితే చాలా ప్రత్యేకమండి. చాలా బాగా అనిపించిందండి. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కూడా ఇలానే మీ దగ్గర కలువ పువ్వు మొక్క ఉంటే దాంట్లో నిమజ్జనం చేసుకోండి, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.